జై శ్రీరామ్. హైందవ శంఖారావ సభ కార్యక్రమానికి మరొకసారి అందరికీ స్వాగతం పలుకుతూ, మన ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల నుంచి కూడా జనవరి 5న జరిగే ఈ హైందవ శంఖారావ కార్యక్రమంలో పాల్గొనడానికి లక్షలాదిగా తరలి వస్తున్న సమాచారం ఇప్పటికే మాకు అందుతున్నది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నందుకు, అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని సఫలం చేస్తున్నందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
పది తలలను త్రెంచే కోదండమువై, పాపము త్రుంచే పరశువు నీవై, అధర్మమ్మునే అంతం చేసి సుధర్మమ్మునే సుదృఢపరచే సుదర్శనమువై, త్రిశూలమ్మువై, గాండీవమువై గర్జించరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. సాగర ఘోషవు నీవై, ప్రళయ సమీరం నీవై, ఉరిమే మేఘం నీవై, రగిలే జ్వాలవు నీవై, రవివై రణమై ఉరికే అలవై, రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. కూలిన గోడల గొంతుక నీవై, కాలి రథాల మంటవు నీవై విధ్వంసకులకు వణుకు పుట్టగా అనంత విజయమై పౌండ్రనాదమై వినిపించగరారా విరుచుకు పడరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా.
పద పదండి, టీ లేదేం లేదు.
కలిపే అదనొచ్చింది, గొంతులు విప్పే ఘడియొచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెల్లుబికొచ్చే పొద్దయింది.
అడుగులు కలిపే అదనొచ్చింది, గొంతులు విప్పే ఘడియొచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెల్లుబికొచ్చే పొద్దయింది.
జెండాపై కపిరాజును నిలిపి పాంచజన్యమును పూరించి ధర్మ రక్షకై దీక్షాపరులై ఉప్పెనోలైకరారండో.
ధర్మరక్షకై దీక్షాపరులై ఉప్పెనోలైకరారండో.
ఓ ఎంకన్నా ఓ మల్లన్నా ఓ పెద్దక్క ఓ చిన్నక్క అందరొక్కటై కదలండో ఇక ఊరు వాడారండో.
ఓ ఎంకన్నా ఓ మల్లన్నా ఓ పెద్దక్క ఓ చిన్నక్క అందరొక్కటై కదలండో ఇక ఊరు వాడారండో.
విగ్రహాలెన్నో విరిగినవి, గుడులు గుట్టలుగా మారినవి, ప్రసాదమే ప్రశ్నార్థకమైనది సుఘోష నీవై మణిపుష్పకమై స్వరం పెంచరా స్వనము చేయరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవాలోకానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవధరాత్తాత్ పాహి పాహి సమంతా. ఓం శాంతి శాంతి శాంతి. సహనౌ భవతు సహ వీర్యంకరవావహై
ఇప్పుడు మన కార్యక్రమం యొక్క ఆచార పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. ప్రారంభంలో 3 సార్లు ఓంకారం చెబుతాం. ఆ తర్వాత ఏకాత్మత మంత్రం చెబుతాం. ఆ తర్వాత 13 సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ విజయ మహామంత్రం చెప్పుకొని మన సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. చేయి చాచి యాచించే అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాడే వ్రాసెను రామాయణం దే నిజం. గుండెలలో భగవంతుని బంధించిన భక్తులు, ప్రకృతినే శాసించిన పతివ్రతామూర్తులు, సత్యాన్వేషణకై తమ సర్వస్వాన్నర్పించిన త్యాగులు యోగులు బలిరే వీతరాగులెందరో. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా, వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిన్ను మాతృభూమి పిలిచెరా. ముజ్జగంబుల వినుతికెక్కిన ముక్తిదాయిని మాతృభూమి, అన్న జ్ఞానములవని కొసగిన ఆదిధరణి వేద జనని, బానిసత్వములోన మృగ్గగ దైన్యస్థితి ప్రాప్తించెరా, తల్లి కష్టము బాపరా.
సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది, హైందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది అనేది ఒక 3 కోణాల్లో 3-4 ఉదాహరణలో క్లుప్తంగా విభజించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ దాడి 3 కోణాల్లో జరుగుతుంది. అందులో ఒకటి కావ్యేతిహాస పురాణాలని వక్రీకరించడం, 2 తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం, 3 తెర వెనక మా ముందు అన్యమతస్థుల ప్రవర్తన.
పూజ్య స్వామీజీ శ్రీ కమలానంద భారతీ స్వామీజీ వారి యొక్క అనర్గళమైనటువంటి ఉపన్యాసంతో మనందరికీ కూడా మార్గ దిశానిర్దేశనత్వం చేయబోతున్నారు.
జై శ్రీరామ్. చిత్తూరు జిల్లా వాళ్ళు చెప్పినట్టు నాకు వినపడలా. జై శ్రీరామ్. శ్రీకాకుళం జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ మూడు అక్షరాల నినాదం 130 కోట్ల మంది భారతీయులను ఇళ్లలో నుంచి, గుళ్ళలో నుంచి, గుడిసెల్లో నుంచి, సముద్ర తీరం నుంచి, అడవుల్లో నుంచి, దారుల్లో నుంచి, డొంకల్లో నుంచి కదిలించి బయటికి రప్పించి ఆస్తులు పిల్లల పేల రాయించి అయోధ్యకు పోతున్నాం. పోతే పోతాం, చస్తే చస్తాం, అయోధ్యలో రామాలయం నిర్మించి తీరతామని ప్రతిజ్ఞ చేసిన హైందవ జాతి సంతానం మీరు.
ఆకలితో ఉన్న వారిని పిలిచి అన్నం పెట్టినటువంటి అన్న క్షేత్రాలు దేవాలయాలు. దారిన పోతూ నీడ కోసం చూసినటువంటి వారికి సేద తీర్చి సకలము సమకూర్చినటువంటి ధర్మశాలలు మన ఆలయాలు. అనారోగ్యంతో వచ్చినటువంటి వారికి కల్వం పెట్టి వైద్యం చేసినటువంటి ఆరోగ్య కేంద్రాలు మన ఆలయాలు. మానసిక వైకల్యంతో వచ్చినటువంటి వారికి జప ధ్యానాల ద్వారా, ఆసన ప్రాణాయామాదుల ద్వారా, సత్సంగాల ద్వారా సరైనటువంటి మానసిక స్థితికి తీసుకువచ్చినటువంటి మనోవైజ్ఞానిక కేంద్రం. అందరికీ సమానుడే, అందరిలోనూ పరమాత్ముడు ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని ప్రపంచానికి బోధించటమే కాకుండా పరమాత్మ సేవలో అందరూ భాగస్వాములే అని అన్ని కులాలని కూడా దేవాలయం దేవుని సేవలో భాగస్వామిని చేసినటువంటి సామాజిక సమరసత కేంద్రాలు మన ఆలయాలు.
యమ కుబేర దిక్పాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే.
తుమ ఉపకార సుగ్రీవై కిన్హా రామ మిలాయ రాజపద దిన్హా.
తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబు జగ.